Hi hello viewers, welcome to Aakasham news. CM Revanth Reddy గారు కొంచెం ఏవో గుడ్‌న్యూస్ తెలిపారంటే ఏంటో చూద్దాం. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు గుడ్‌న్యూస్ చెప్పిన సీఎం రేవంత్ వారికి 5 లక్షల సాయం. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరిగాయి కదండి, సో గుడ్‌న్యూస్ తెలిపారు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు లేని పేదలకు గుడ్‌న్యూస్ తెలిపారు. ఇప్పుడు ఇల్లు లేని పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుడ్‌న్యూస్ తెలిపారు. తమ అధికారంలోకి వచ్చిన రోజునే 2 గ్యారంటీలు అమలు చేశామని. ఓరి నాయనో, 6 నెలల నుంచి అదే చెప్తున్నారు. 2 నెలలు 2 గ్యారంటీలు, మీరు 6 గ్యారంటీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు ఇచ్చారు, 2 అమలు చేశారు. తతిమ 4 ఎందుకు అమలు చేయలేదు ఈ 6 నెలలు అని జనాలు కొంతమంది అడుగుతున్నారు. ఎంతసేపు మేము 2 ఇచ్చాను 2 ఇచ్చాను అని చెప్తున్నారు, కానీ తతిమ 4 ఎందుకు ఇవ్వట్లేదు? త్వరలోనే ఇల్లు లేని పేదలకు సాయం అందిస్తామని చెప్పారు. ఇళ్ల నిర్మాణానికి ఈ ఒక్క ఏడాదే 22,500 కోట్లు వెచ్చించున్నట్లు వెల్లడించారు. కేవలం ఇల్లు లేని పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 22,500 కోట్లు మేము ప్రవేశించబోతున్నామని తెలిపారు ఆయన. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలో గుడ్‌న్యూస్ తెలిపిన సీఎం రేవంత్ ఇల్లు లేని పేదలకు 5 లక్షల ఆర్థిక సాయం, 5 లక్షల వరకు ఆర్థిక సాయం చేస్తున్నారంట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వారికి సీఎం తీపి కబురు అంట. తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా గన్పార్క్ వద్ద అమరవీరులకు నివాళులర్పించిన సీఎం రేవంత్, మంత్రులు ఆ తర్వాత పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఉత్సవాల్లో పాల్గొన్నారు. ముందు వీళ్ళు అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించారు, తర్వాత పరేడ్ గ్రౌండ్లో పాల్గొన్నారు. అక్కడ పతాకావిష్కరణ అనంతరం సీఎం రేవంత్ పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఆ తర్వాత ప్రముఖ కవి అందెశ్రీ రచించిన తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ గేయాన్ని ఆవిష్కరించారు. తర్వాత ఈయన ఈ పాట జయ జయ హే తెలంగాణ జననీ జనకేతనం అనే పాటని ఆవిష్కరించారు. అనంతరం సుదీర్ఘంగా ప్రసంగించిన సీఎం రేవంత్ అమరుల ఆశయాలు ప్రజల కలలు నెరవేర్చే దిశగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. సో అమరవీరుల ఆశయాలు ప్రజల కలలు నెరవేర్చే దిశగా కొన్ని కీలకమైన నిర్ణయం తీసుకున్నానని తెలిపారు. సాంస్కృతిక పునర్జీవనం, ఆర్థిక పునర్జీవనం అంశాలు తెలంగాణ భవిష్యత్ నిర్మాణానికి కీలక అంశాలని వెల్లడించారు. ఆ దిశగా తమ ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలిపారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే 2 గ్యారంటీలు అమల్లోకి తీసుకొచ్చినని తెలిపారు. మీరు వచ్చిన 6 గ్యారంటీలో 2 చేశారు, తతిమ 4 ఎందుకు చేయట్లేదు? దీనికి చెప్పండి. ఏమనంటే ఎన్నికల కోడ్ వచ్చింది అంటున్నారు. మీరు వెంటనే చేస్తామని చెప్పారు కదా, 100 రోజులు అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఆడబిడ్డలు ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించామని, పైసా ఖర్చు లేకుండా ఆడబిడ్డలు రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళే ఉచితంగా అవకాశం పథకం కల్పించిందని తెలిపారు. మరి అమ్మ జనాలు కొట్టుకుని చేస్తున్నారా బాబు ఈ ఉచిత పథకాలు పెట్టడం వల్ల? విద్యా వైద్యం ఏమంటారా బాబు అంటే అది తప్ప అన్నీ ఇస్తున్నారు మీరు. రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది కాంగ్రెస్ పేటెంట్ పథకం అని, దీని ద్వారా తొలిసారి పేదల కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గుర్తు చేశారు. కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది ఫస్ట్ అని గుర్తు చేశారు. ఈ పథకాన్ని మరింత సమర్థంగా అమలు చేయడానికి 5 లక్షల పరిధిలో ఉన్న 5 లక్షలు ఉన్న పరిధిని డిసెంబర్ 9 10 లక్షల రూపాయలు, యాక్చువల్గా అదే ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డ్ 5 lakhs ఉండేది కాబట్టి 10 lakhs చేసామని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల ఆధునీకరణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం వెల్లడించారు. ఇదిగోండి సీఎం రేవంత్ రెడ్డి.
నెక్స్ట్, రాష్ట్ర ఆవిర్భావ వేడుకల సందర్భంగా ఇల్లు లేని నిరుపేదలకు సీఎం రేవంత్ గుడ్‌న్యూస్ తెలిపారు. సో నిరుపేదలకు ఎవరైతే రాష్ట్రంలో ఇల్లు లేవో వాళ్ళకి గుడ్‌న్యూస్ తెలిపారు. రాష్ట్రంలో లక్షల మంది ప్రజలు సొంత ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారని సీఎం తెలిపారు. వారి కలలు నెరవేర్చేందుకు భద్రాద్రి రాముడి సాక్షిగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. సో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించారంట. ఈ ఒక్క ఏడాది 22,500 కోట్ల రూపాయలు వెచ్చించి పేదల కోసం 4,50,000 ఇల్లు నిర్మించబోతున్నట్లు తెలిపారు. 4,50,000 ఇల్లు కట్టబోతున్నారంట. ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇవ్వబోతున్నామని, ఇంటి స్థలం లేని వారికి స్థలం, స్థలం ఉన్న వారికి ఇంటి కోసం 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయబోతున్నట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు. మొత్తానికి ఏంటంటే ఆవిర్భావ దినోత్సవం వేడుకల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎవరైతే నిరుపేదలు, ఇల్లు లేని పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 లక్షల రూపాయలు సాయం చేస్తున్నారంట. ఒకవేళ స్థలం లేని వారికి స్థలం విత్ ల్యాండ్ విత్ హౌస్, కొంతమంది ల్యాండ్ ఉంటారు, ల్యాండ్ ఉన్న వాళ్ళకి 5 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారంట. చూద్దాం ఇది నిజంగా చెప్పారా, ప్రకటనకు పరిమితం అవుతున్నా తెలియాలంటే ఏదైనా ఒకటే అబ్బా, లోక్సభ ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారో లేదో తెలియాలంటే ఎల్లుండి అంటే ఒక 1 మంత్ వెయిట్ చేయవలసిందే. చూద్దాం ఎంతవరకు మాట మీద నిలబడతారో. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.